హలో మామ, నమస్తే మామ. సినిమాలో టాప్ కమెడియన్ అంటే అందరు చెప్పే మాట ఒకటే మన తెలుగులో, అదే బ్రహ్మానందం గారు. అదే బ్రహ్మానందం గారి పేరు మీద ఒక కాఫీ సెంటర్ ఉంటే అదే మామ జఫ్ఫా టీ. ఈ కేఫ్ వచ్చేసి కర్నూలులో రీసెంట్గా స్టార్ట్ అయింది three months back. So three months back వచ్చేసి స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు ఎందుకు వెళ్ళేవరా అంటే మామ, స్టార్టింగ్లో అయితే చాలామంది పబ్లిక్ వచ్చేసి దాన్ని ఏమి లేకపోయినా ఏదో ఉందని చెప్పి డబ్బా కొడతారు. సో అలా కాదని చెప్పేసి సో నేను నిదానంగా వెళ్ళాను. సో ఇది వచ్చేసి జఫ్ఫా టీ స్టాల్ అనమాట. సో జఫ్ఫా కేఫ్ అంటారు. సో చూసారా బ్రహ్మానందం గారి కాఫీతో ఇక్కడ కాఫీ, డ్రింక్స్, స్నాక్స్ ఇవన్నీ దొరుకుతాయంట. సో నేనైతే నా ఫ్రెండ్ గారితో వెళ్తున్నాను అనమాట. సో జఫ్ఫా కేఫ్ అనమాట. ఇది మన కర్నూలులో బిర్లా గేట్లో ఉంది మామ. జఫ్ఫా కేఫ్ అని ఎవరైనా చెప్తారు మీకు. సో కర్నూలులో బిర్లా గేట్లో ఇదే అనమాట జఫ్ఫా కేఫ్. మనమైతే ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇది వచ్చేసి మన బ్రహ్మానందం గారు డైరెక్ట్గా వచ్చి ఆయన ఓపెన్ చేశారు. సో కర్నూలులో బ్రహ్మానందం గారు వచ్చి ఓపెన్ చేసిన జఫ్ఫా కేఫ్. సో చాలా బాగుంది మామ ఇక్కడైతే కేఫ్. ఇది నేను డబ్బా చెప్పట్లేదు, వెళ్ళి చెక్ చేసి చెప్తున్నాను. సో నాకైతే ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గర పెద్దగా ఏమనిపించలేదు, నార్మల్గా అనిపించింది. బట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మొత్తం బ్రహ్మానందం గారి పిక్చర్స్తో మంచి మంచి స్టైలిష్ పోస్టర్తో చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. సో బ్రహ్మానందం గారు ఇంత స్టైలిష్గా ఉంటారని చెప్పేసి మూవీస్లో చూడడం కానీ బయట ఇలా చూడలేదు. అండ్ ఇక్కడ మూవీ కూడా ప్లే అవుతుంది బ్రహ్మానందం గారిది. సో బట్టు గారు చూడండి స్మైల్ ఇస్తున్నారు. సో ఇది మామ కేఫ్ అయితే నాకైతే కేఫ్లో చాలా బాగా నచ్చింది మొత్తము అంబియన్స్ అంతా. సో కూర్చునే సీట్స్ కానీ మొత్తం బ్యాక్గ్రౌండ్ లైటింగ్స్ కానీ పెయింటింగ్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ లైట్స్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు combos, soft drinks, ice creams, snacks, sandwich ఇలా చాలా ఉన్నాయి మామ. నేను నాకు చెప్పడానికి ఓపిక లేదు. సో మీరే చూసేసి పాస్ చేసి. ఇంకా సిట్టింగ్ ప్లేస్ కూడా నాకు బాగా నచ్చింది. చైర్స్ డిజైనింగ్ చాలా బాగుంది, కొత్తగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు స్పెషల్ ఏంటంటే నో స్మోకింగ్, అంటే ఇక్కడ స్మోకింగ్ చేయడానికి లేదు. ఇది నాకు బాగా నచ్చింది ఇందులో. సో ఇంకా నేనైతే ఒక డ్రింక్ అయితే చెప్పాను. సో కాసేపు కూర్చొని అలా వీడియో తీసుకున్నాను. సో చూసుకోండి బ్యాక్గ్రౌండ్లో మొత్తం లైటింగ్ చాలా బాగా నచ్చింది. సో నేనైతే ఇంకో సాఫ్ట్ డ్రింక్ చెప్పాను, వచ్చిన తర్వాత తీసుకొని టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా మరీ ఎక్కువ లేదు మామ. టీ కేఫ్లో టీ రేట్ వచ్చేసి యాభై రూపాయలు. సో నెక్స్ట్ టైం కర్నూలుకి వస్తే జఫ్ఫా కేఫ్ని ఒకసారి ట్రై చేసి చూడు. ఫ్రెండ్స్తో కూర్చొని టైం పాస్ చేయడానికి మంచి ప్లేస్ అనమాట. సో ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది కంఫర్ట్గా. అండ్ ఎక్కువసేపు కూర్చున్నా కూడా ఏమనరు. ఓకే బాయ్ మామ.